ఎంతో ఫ్యామిలీ support ఉన్నా కూడా success కాలేకపోతున్న హీరోస్. నెంబర్ 3 అఖిల్. ఎంతో సపోర్ట్తో, చాలా ఎక్స్పెక్టేషన్తో, ఏ వారసునికి లేనంత హైప్తో వచ్చాడు. కానీ ఇప్పటి వరకు ఒక్క సాలిడ్ హిట్ కొట్టలేదు. ఈ 10 ఇయర్స్లో కేవలం 5 అంటే 5 మూవీస్ తీస్తే అందులో ఒక్కటి కూడా సరిగ్గా ఆడలేదు. మధ్యలో బ్యాచులర్ మూవీ ఒకటి అబే యావరేజ్ అయింది. కానీ మిగతావన్నీ దెబ్బ మీద దెబ్బ. చూడాలి ఇక నెక్స్ట్ మూవీస్తో అయినా హిట్ ట్రాక్లో పడతాడు. నెక్స్ట్ బెల్లంకొండ సాయి. బెల్లంకొండ అన్న కూడా జస్ట్ ఫస్ట్ మూవీకే సమంత హీరోయిన్గా తమన్నా ఐటమ్ సాంగ్గా దింపేశాడు. ఆ మూవీ హిట్ అయినా కమర్షియల్గా కలెక్షన్స్ మాత్రం తీసుకురాలేకపోయింది. 2014లో అల్లుడు సీన్తో వస్తే ఈ 10 ఇయర్స్లో 13 మూవీస్ తీసి అందులో ఒక్క రాక్షసుడు మూవీ మాత్రమే మంచి హిట్ అయింది. తర్వాత అవన్నీ దెబ్బ మీద దెబ్బ. అండ్ ఫైనలీ అల్లు శిరీష్. అల్లు శిరీష్ని థియేటర్లో చూసి ఎన్నో రోజులు అవుతుంది. ఒకవైపు అన్న పాన్ ఇండియాని రూల్ చేసి ఇప్పుడు వరల్డ్ని షేక్ చేయడానికి రెడీ అవుతుంటే అంత పెద్ద అన్న సపోర్ట్ ఉన్నా కూడా తమ్ముడు మాత్రం నిలవలేకపోతున్నాడు. 2013లో ఎంటర్ అయితే ఈ 12 సంవత్సరాల్లో కేవలం 7 అంటే 7 మూవీసే తీశాడు. అందులో ఒక శ్రీరస్తు శుభమస్తు ఒక్కటే కమర్షియల్గా హిట్ అయింది. ఇక మిగతావన్నీ ఫ్లాప్సే.